శ్రీ సత్యసాయి జిల్లా penukondaలో నిరసన చేస్తున్న అంగన్వాడీలను పోలీసులు అరెస్టు చేశారు. పుట్టపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వంట వార్పు చేసేందుకు వెళ్తున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లను ఎక్కడికక్కడ అడ్డుకుని penukonda పోలీస్ స్టేషన్కు తరలించారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని అంగన్వాడీలు నినాదాలు చేశారు. వెంటనే తమకు కనీస వేతనం 26,000 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు.
కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు
జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు. మేము సార్, మేము మా న్యాయమైన డిమాండ్ కోసం మేము పోరాడుతున్నాం, ఎవరికీ వ్యతిరేకంగా లేదు. మా న్యాయమైన డిమాండ్స్ 26,000 శాలరీ ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు కల్పించాలని, రిటైర్డ్ అయిన తర్వాత మాకు సగము జీతంలో సగభాగము పెన్షన్ ఇవ్వాలని, రిటైర్మెంట్ గ్రాడ్యుయేటీ 5 లక్షలు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. అంతేకాని మేము ఎవరికి వ్యతిరేకస్తులు కాదు. మా కోరికలు, న్యాయమైన కోరికలు అడుగుతున్నాం సార్. మేము దయచేసి మాకు మా కోరికలు తీరిస్తే మేము ఈ సమ్మెను విరమిస్తాము. లేదంటే మా కోరికలు నెరవేరకపోతే ఈ సమ్మెను ఇట్లే కొనసాగిస్తున్నాము.
మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా ఇవ్వాలని, వాళ్ళకి ప్రమోషన్లు కూడా హెల్పర్స్కి ప్రమోషన్ ఇవ్వాలని. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు 10,500 జీతం పెంచారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 1000 రూపాయలు మాత్రమే పెంచినారు. కాకపోతే జగన్ సార్ గారు ఏమంటున్నారంటే అంతా నేనే పెంచినాను అని చెప్తున్నారు. ఇదైతే మాకు అనుకూలంగా లేదు. సార్ వాళ్ళు సరిగా మాట్లాడట్లేదు. కాకపోతే మాకు డిమాండ్లు అయితే ఏమున్నాయో 26,000 జీతం ఇవ్వాలా, గ్రాడ్యుయేటీ కల్పించాలా, పెన్షన్తో కూడిన గ్రాడ్యుయేటీ వల్ల.